ప్రతి నెల ఫస్ట్ తారీఖు నాడు Rajarajeshwara marble and tiles association జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు తాండ్ర సదానందం మరియు జిల్లా అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మెంబర్షిప్ ఉన్నవారికే పనులు ఇవ్వాలని, అప్పుడే నాణ్యతా విలువలు పాటించకుండే వారిపై చర్యలు తీసుకోబడుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు తాండ్ర సదానందం మాట్లాడుతూ,
పెద్దపల్లి జిల్లా కేంద్రం యూనియన్ ఆఫీస్లో Shri Rajarajeshwara marble and tiles union సంబంధించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా యూనియన్ యొక్క నియమ నిబంధనల మేరకు ప్రతి ఒక్క యూనియన్లో పనిచేసేటువంటి కార్మికుడు ఖచ్చితంగా కార్డు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రతి నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ఏంటంటే రేట్లకు సంబంధించి యూనియన్ అయితే ఏదైతే రేట్లు ఫిక్స్ చేస్తుందో ఆ రేట్లకు మాత్రమే పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రేట్లు కాకుండా తగ్గించి పనిచేసి చాలా మంది ఇక్కడ పెద్దపల్లిలో దాదాపుగా లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కడుతున్నారు. కానీ వాళ్ళకు లోయెస్ట్గా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ దగ్గర పనిచేసుకునేటువంటి పరిస్థితి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొనసాగుతూ ఉన్నది. అయితే నేను అప్పీల్ చేసేది ఏంటంటే వాళ్ళందరికీ లోయెస్ట్ పనులు కాకుండా నాణ్యత ఉందా లేదా మీ ఇంటి విషయంలో మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఓనర్ పైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మీరు యాభై లక్షల బిల్డింగ్ కడుతున్నారు, కనీసం మీ టైల్స్కి సంబంధించి లేదా మార్బుల్కి సంబంధించి ఆ లోయెస్ట్గా మీరు వాళ్ళతో పని చేయించుకుంటే కొంతమందికి పని రాదు, పని రాక ఇబ్బంది పడేటోళ్ళు లోయెస్ట్గానే మీకు పని చేస్తారు. రేపు పొద్దున మళ్ళీ అది రిపేర్ అయితే మళ్ళీ వాళ్ళకి ఇక్కడ దొరకరు, ఇబ్బంది పడితే అటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి లోయెస్ట్ కాకుండా యూనియన్ ప్రతి వాళ్ళకు మేము కూడా వచ్చే జనవరి నుంచి, ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్ నుంచి ఒక రేట్లు మేము మేము ఫిక్స్ చేస్తాం మీ మార్బుల్కి సంబంధించింది. ఆ ఫిక్స్ ప్రకారంగానే మీరు పని చేసుకోవాలని అటువంటి అవసరం ఉంటుందని చెప్పి సందర్భంగా మేము ఇంటి యజమానులకు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కార్డులో మెంబర్షిప్ ఉండాలా. మీకు పనులు ఇచ్చేటప్పుడు పనులు వాళ్ళతో మీరు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కార్డు ఉందా లేదా కూడా మీరు ఐడెంటిఫికేషన్ చేసి ఇవ్వండి. ఎందుకంటే బయట వాళ్ళు ఇవాళ చాలా మంది వస్తున్నారు, యూనియన్లో లేని వాళ్ళు వస్తున్నారు, యూనియన్కి సంబంధం లేని వాళ్ళు వస్తున్నారు, యూనియన్కి సంబంధించినటువంటి కార్డులు లేనటువంటి వాళ్ళు, లేకపోతే యూనియన్లో నిర్ణయించినటువంటి ఏదైతే మనం రేటు ఉంటుందో ఆ రేటుకు సంబంధం లేని వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తే చాలా డిస్టర్బెన్స్ అవుతా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మన లోకల్కి సంబంధించి కావచ్చు, అదే యూపీ రాజస్థాన్ నుంచి కూడా వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి అందరు ఇప్పుడు ఇక్కడ రాజస్థాన్ లోకల్ వాళ్ళు అందరూ కూడా కలిసి పనిచేసుకుంటున్నారు, ఒకే తాటి మీద ఈ యూనియన్లో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు పని చేయించుకుంటే యజమానులు ఎవరైతే ఉన్నారో కార్డ్స్ ఏవైతే రేటు యూనియన్ రేట్ అయితే ఏదైతే ఫిక్స్ చేసిందో ఆ రేటుతోనే మీరు పని చేసుకోవాలనేటువంటి మీరు ఆలోచనతో చేయించుకోవాలా. లేకపోతే అట్లాంటి ఏమైనా ఇష్యూస్ జరిగినప్పుడు మా యూనియన్కు ఎట్లాంటి సంబంధం ఉండదు, మళ్ళీ మీరు ఇబ్బంది పడి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. అందుకని మేము ముందుగా వాళ్ళకి ఏం తెలియజేస్తుందంటే మా మా యూనియన్ యొక్క నియమ నిబంధనలను పాటించి ఎవరైతే పనిచేస్తారో మా దగ్గర ఉన్నటువంటి కార్మికుల వాళ్ళతో మీరు పని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Shri Rajarajeshwara marble and tiles association నుండి మేము చెప్పేది ఏంటిదంటే, ఇంటి యజమానులకు ఒకటే చెప్తున్నాము, ఇతర జిల్లాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ రావడం జరుగుతుంది. ఈ రాజరాజేశ్వర టైల్స్ మార్బుల్ అసోసియేషన్ నుంచి ఏదైతే కార్డు ఉంటుందో ఆ కార్డు ఉన్న వారికే మీరు పనులు ఇవ్వాలి. మీ సైడ్ మీదకి వచ్చి ఎవరైతే పని అడుగుతారో వాళ్ళకి మాత్రం పనులు ఇవ్వకండి. యూనియన్ కార్డుకి వచ్చిన తర్వాతనే మీరు పనులు ఇవ్వండి. దయచేసి ఇంటి యజమానులకు తెలియజేసేది ఏంటిదనంటే, మీరు లక్షల్లో లక్ష రూపాయలు, రెండు లక్షలలో, కోటి రూపాయలను మీరు ఇల్లు కట్టుకుంటారు. ఈ ఇంటీరియర్ అనేది నాణ్యత ఉన్నప్పుడే మన ఇల్లు అనేది సక్రమంగా మంచిగా కనబడుతుంది. ఈ లోపాలున్న ఇంటికి మాత్రం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. సందపల్లి నుంచి ఒక ఇంటి యజమాని ఫోన్ చేసిండు, భూమనగర్ నుంచి ఒక ఇంటి యజమాని ఫోన్ చేసిండు, మీ రవి గిట్ల సంగతి చాలా ఇబ్బందికరంగా మారుతుంది, నా పని నాణ్యత కరెక్ట్ లేదు అంటే, నేను అన్న యూనియన్లో ఉన్నవారా లేని వారా అంటే, ఏమో నాకు తెలియదు, నాకైతే యూనియన్ ఉన్నది అన్నారు. అంటే అతని పేరు ఇవ్వమని అంటే అతని నంబర్ చెప్తే అతడు యూనియన్లో లేడు. మేము చెప్పినాం అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదండి, ఏదన్నా ఉంటే యూనియన్లో వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు మాట్లాడతాము, మేము సంబంధితం అవుతాం, కానీ ఇతర యూనియన్ కార్డు లేని వారికి మాత్రం మేము ఎలాంటి చర్యలు తీసుకోలేము. అందుకోసం మేము అందరికీ ఇదే చెప్తున్నాం, ప్రతి నెల ప్రతి నెల మీటింగ్ పెట్టి ఇదే చెప్తున్నాము, యూనియన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇవ్వమనంటే ఎవరు మా మాట వినట్లేదు. రాబోయే రోజులలో మాత్రం మీరు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. ఎవరైతే వేరే యూనియన్ కార్డు లేని వాళ్ళు ఆ బిల్డింగ్ అయితే చేస్తారో దాంట్లో మెయింటెనెన్స్ వర్క్ అనేది ఖచ్చితంగా ఈ యూనియన్ వాళ్ళు చెయ్యరు చెయ్యరు చేయనీయం సుత. ఎందుకనంటే వాళ్ళే చేయాలి, కానీ వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే సగం పని చేసి విడిచిపెట్టిపోతున్నారు కనుక ఆ మిగతా పనులు మేము ఈ లోకల్ ఉన్న వాళ్ళు చేయాలని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నారు తప్ప, ఇది మాత్రం ఇక్కడ నుంచి వచ్చే నెల నుంచి మాత్రం ఇలాంటి పనులు మీరు చేయకండి. ఆ సగం విడిచిపెట్టిన పనులు సుధా మేము చేయమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.